అండి అందరు బాగున్నారా? అందరూ ఏం చేస్తున్నారు? వంటలు అయిపోయిందా? ఏం వండుకున్నారు? ఇగోండి ఈరోజు మేము వండిన కూరలు చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఇది వచ్చి కాలీఫ్లవర్ కూర అండి, వేడి వేడి కాలీఫ్లవర్ కూర. ఇది వచ్చి టమాటా పప్పు, వేడిగా టమాటా పప్పు, పక్కన వేడి వేడిగా వైట్ రైస్ అండి. ఇగోండి ఇది వచ్చి వైట్ రైస్, పక్కన గంజి గిన్నె. ఇది వచ్చి వేడి వేడిగా చారు అండి, పక్కన చిన్న గిన్నెలోది ప్లెయిన్ పప్పు చారు. ఇగోండి ఇది వచ్చి ప్లెయిన్ పప్పు చారు అన్నమాట. పక్కన ఉదయం చేసుకున్న టిఫిన్ అండి, బాక్స్లోది కాస్త ఉంటే అలా పక్కన పెట్టేసాము. ఇది వచ్చి నిన్న రాత్రి 9:30కి కొంచెం చిక్కుడుకాయ కూర అండి అన్నమాట. నిన్న రాత్రి కూర ఇది చిన్న గిన్నెలోది. ఇక్కడికైతే ఇంతే ఫ్రెండ్స్ మేము వండిన కూరలు ఇవాళ. పప్పు చారు, పప్పు టమాటా, ప్లెయిన్ చారు, వైట్ రైస్, కాలీఫ్లవర్ కూర అన్నమాట. ఇక్కడికైతే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.